Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హైదరాబాద్లో భారీ ట్రాఫిక్ జామ్. విశాఖలో టిఫిన్ బండ్లపై దుమారం. బసంత్ నగర్లో భారీ ర్యాలీ. వనపర్తి జంగిడిపురం కాలనీలో ఘనంగా 18వ మహాపడిపూజ. తిల్లారు గ్రామంలో పునరావాసు నక్షత్రం సందర్భంగా శ్రీరామాలయంలో ఆధ్యాత్మిక కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, యువనేత కాటసాని శివనరసింహారెడ్డి ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని హ్యాంగౌట్ హోటల్ కేఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో యువత మేల్కో కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి హాజరై యువతను ఉద్దేశించి ప్రసంగించారు. కూటమి ప్రభుత్వంపై విమర్శలు ఈ సందర్భంగా రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు.
అన్న, వెనక చాలా ఖాళీ ఉన్నాయన్నా, వెనక కుర్చీలలో కూర్చోండి.
ఉన్న యువకులు ఒక్కసారి ఏమి రాలేదని చేతులెత్తి ఇలా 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 ఊపండి. ఏ ఒక్క యువకుని కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ డబ్బులు ఇవ్వకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా తేడాకి నాయకుల్ని చూసుకునే నాయకులు మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. అందులో భాగంగానే ఏ కార్యక్రమం చేసినా, ఏ ప్రోగ్రాం చేసినా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గ్రామ నాయకులు అందరినీ కూర్చోబెట్టుకున్నారు. ఈరోజు గ్రామ నాయకులతో సమానంగా యువకుల్ని కూడా పైకి పిలిచి
మనం మేలుకో యువత అనే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాము అంటే, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ లోకి రావడానికి 2024లో ఎన్నో విధమైనటువంటి అబద్ధాలు చెప్పి యువతని మోసం చేసి, రైతులని మోసం చేసి, ప్రతి ఒక్కరిని, మహిళలని మోసం చేసి, అందరినీ మోసం చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం 2024లో గవర్నమెంట్ లోకి రావడం జరిగింది. కానీ మోసం అంటే ఏంటి అని మీ అందరూ అడగచ్చు. మోసం అంటే అబద్ధాల హామీలు అన్ని ఇచ్చి సూపర్ 6 అని, సూపర్ 7 అని అన్ని కూడా డాక్టర్లకు అయితేనేమి, నర్సులకు అయితేనేమి, నాన్ మెడికల్ స్టాఫ్ వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ నుంచి జీతాలు ఇస్తాము అని చెప్పి చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసిన జీవోలో ఉంది. అంటే నువ్వు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అమ్ముతూ ప్రైవేట్ వ్యక్తులకి, మళ్ళా ప్రైవేట్ వ్యక్తులు ఆ లాభాలు తీసుకుంటూ కూడా గవర్నమెంట్ అక్కడ పనిచేసే స్టాఫ్ అంతా కూడా జీతాలు ఇస్తామని చెప్పి చెప్తున్నావు. నువ్వు కేవలం నీ స్వార్థం కోసం తప్పనిస్తే నువ్వు ఈ ప్రైవేట్ కాలేజీలందరూ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, నీ పెద్దలందరూ కూడా ఈ రోజు ఈ కాలేజీలో వచ్చి నువ్వు డబ్బులు దోచుకోవాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి నువ్వు పాల్గొంటున్నావు. మీరే పడవని చెప్పి వాళ్ళని వద్దని చెప్పి మిమ్మల్ని లీడర్గా పెట్టుకుంటాం తప్ప వాళ్ళని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీసుకునే పరిస్థితే లేదు. ఎవరైతే ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి కష్టపడి పనిచేస్తారో లాస్ట్ వరకు వాళ్ళకే ప్రథమ స్థానం ఉంటుంది. ఈ పార్టీ నియోజకవర్గంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా కానీ అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా సమస్య చెప్పుకుంటూ పోతే దాదాపు గంట 2 గంటలు చెప్పినా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏమేమైతే హామీ ఇచ్చిందో అవన్నీ చేయలేని పరిస్థితులలో ఇన్ని మనం చెప్పుకున్నా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క చదువుకునే వేందరికి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క రైతు కూడా ఏ విధంగా అయితే ఈ కూటమి ప్రభుత్వం మోసం చేసి కష్టపడి పనిచేసిన దానికి వాళ్ళకందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ పిలిచిన వెంటనే.
మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ ఎందుకు పెట్టారనే విషయం మీకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. యువత బిల్లు ఏపిస్తే అది అన్యాయం, పేద ప్రజలకు అన్యాయం జరగకూడదని చెప్పి ఆ బిల్లును కూడా లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టిందో ఒక్కసారి ఆ వర్కుల పేర్లు చెప్పు. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం కింద చెన్నమ్మ సర్కిల్ మొదలు పెట్టుకుంటే ఐటీసీ కంపెనీ బ్రిడ్జి ఆ అవతల నాగలాపురం వరకు రోడ్డు శాంక్షన్ చేపించి రోడ్డు ఆనాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లోనే రాంభూపాలే తప్ప మీరెవ్వరు కూడా నన్ను మాట్లాడడానికి, ఏలెత్తి చూపడానికి మీకు ఎవరికి కూడా మాట్లాడే పరిస్థితిలో ఉంది. మేము ఇచ్చిన లెటర్ మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మనం జాయింట్ కలెక్టర్కి ఇచ్చిన లెటర్ నిజమైన రైతులు నాయకులకు అందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ప్రభుత్వంలో మనం ప్రజలకు ఏం చేసినాం, ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నటువంటి విషయం మాత్రం ఖచ్చితంగా మీరు ప్రజలకు మీ గ్రామంలో మీరు అందరూ కూడా చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మన యువతకు మన స్టేజ్ మీద.
వరదయ్యపాలెం మండలం సిఎల్ఎన్పల్లి మిట్ట హరిజనవాడలో హత్యకు గురైన హరి అదే గ్రామానికి చెందిన మరో ఇద్దరు యువకుల మధ్య జరిగిన గొడవలో కక్ష పెంచుకున్న అతని స్నేహితులు చెన్నైకి చెందిన మరో ఇద్దరితో కలిసి హత్యకు పాల్పడ్డారని పోలీసుల విచారణలో తేలిందని తెలిపిన సిఐ మురళీనాయుడు నలుగురిని అరెస్ట్ చేసి హత్యకు ఉపయోగించిన రాయి, రాడ్డుతో పాటు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించిన పోలీసులు.
కృష్ణ ఈ సంవత్సరం 2వ తారీఖు సోమవారము పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు ఉండగా ఫోన్ వచ్చింది ఉదయం 10 గంటలకు. సార్ పక్కనే
అది 2వ తేదీ.
అంటే ఈ నెల 2వ తారీఖు మంగళవారం రోజు ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఉంటే ఫోన్ వచ్చింది. పక్కన మిట్ట హరిజనవాడ గ్రామంలో ఒక మర్డర్ అయింది, కొల్లూరు హరి అనే అతని తల మీద ఎవరో కొట్టి చంపారు, బాత్రూంలో పడేశారని ఫోన్ రావడంతో ఇమ్మీడియట్గా ఎస్ఐ గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడంతా చూసి సీన్ గార్డ్ చేసుకొని పోలీస్ స్టేషన్కి రాగా మృతుడి భార్య దేవసేన అని ఆమె ఫిర్యాదు ఇచ్చింది. ఆమె ఫిర్యాదు మేరకు మర్డర్ కేసు నమోదు చేయడం జరిగింది వరదయ్యపాలెం పోలీస్ స్టేషన్లో. ఇమ్మీడియట్గా దర్యాప్తు ప్రారంభించాము. అక్కడికి వెళ్ళి శవ పంచనామా కంప్లీట్ చేసుకొని అన్ని ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది. ఇందులో ఆ మృతుడు హరి వంట పనులు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో అతడు 30వ తారీఖు రాత్రి తన ఇంటి నుంచి గౌతమ్ ప్రేమ్ కుమార్ అనేవాళ్ళు వారి ఇంటికి తీసుకెళ్లి మద్యం తాపించడానికి తీసుకెళ్లారని చెప్పారు. తర్వాత మరుసటి రోజు ఉదయం నుండి కనపడలేదు. ఇది మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి రిపోర్టు. దీని మీద దర్యాప్తు చేశాం. దర్యాప్తు చేసి మా దర్యాప్తులో తేలిన అంశాలు ఏంటంటే, గౌతమ్ మరియు ప్రేమ్ కుమార్ అనేవాళ్ళు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. వీళ్ళిద్దరు అన్మ్యారీడ్. వీళ్ళిద్దరూ ఒక ఇంట్లో ఉంటారు. వీళ్ళు పుట్టి పెరిగినదంతా చెన్నైలో. వీళ్ళ నాన్న నెల్లూరులో A2B రెస్టారెంట్లో మేనేజర్గా పనిచేస్తాడు. వీళ్ళమ్మ అపోలో ఆసుపత్రిలో హౌస్ కీపింగ్గా పనిచేస్తుంది. చెన్నైలో వీళ్ళు బాగా చెడు తిరుగుళ్లకు అలవాటు పడటంతో అక్కడ వీళ్ళు ఉంటే మంచిది కాదు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళని మందలించి గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాల కిందట తమ సొంత ఇల్లు ఇక్కడ మిట్ట హరిజనవాడ గ్రామంలో వరదయ్యపాలెం మండలంలో ఉంటే ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడే పెట్టారు. అప్పటి నుంచి వీళ్ళు ఇక్కడే నివసిస్తూ ఉన్నారు. ప్రేమ్ కుమార్ తను ఏ పని చేయకుండా జులాయిగా తిరుగుతుంటాడు. అతని తమ్ముడు గౌతమ్ డైకిన్ కంపెనీలో ఏసీ మెకానిక్గా పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరికీ బాగా మద్యం తాగే అలవాటు ఉంది. చెన్నై సిటీ నుంచి రావడంతో వీళ్ళు కొంచెం ఫ్యాషనబుల్గా ఉండడంతో గ్రామంలో చాలామంది పరిచయం అయిపోయారు. వాళ్ళందరికీ వీళ్ళు ఫ్రీగా మద్యము తాగిస్తూ ఉంటారు. ఈ క్రమంలో హరి వీళ్ళకు బాగా పరిచయం అయిపోయి ఎప్పుడు వీళ్ళతోనే ఉండేవాడు. వీళ్ళు మద్యం ఎనీ టైం అతనికి తాపించేవారు, ఫ్రీగా తాగుతూ వాళ్ళ కింద ఉండేవాడు. అయితే 2 నెలల కిందట ఈ హరి తాగినప్పుడు వచ్చి తాగుతూ ఉంటారు. వాళ్ళకి ఫోన్ చేసి ఈ విధంగా తమకు అవమానం జరిగింది గ్రామంలో అని చెప్తారు. వెంటనే వాళ్ళు వస్తారు. వచ్చి సరే మీరేం చేస్తే దానికి ఓకే అని అంటారు. ఆ క్రమంలో భాగంగానే వీళ్ళు తిరిగి మళ్ళీ ఈ ఎవరైతే మృతుడు ఉన్నాడో హరి వాటితో ఫ్రెండ్షిప్ చేయడం మొదలు పెడతారు. వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్న ప్రకారంగా సో అలా ఫ్రెండ్షిప్ తిరిగి మళ్ళీ తాగడం మొదలు పెడతారు. ఇదంతా ఒక వాళ్ళ పథకంలో భాగమే. దాంతో 30వ తారీఖు హరి వాళ్ళ భార్య పుట్టింటికి వెళ్ళిపోతే తను ఒక్కడే ఉన్నాడని తెలుసుకొని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ని పిలిపించుకొని ఆ రోజు అతని మద్యం తాపించడానికి తన ఇంటికి తీసుకెళ్తారు. నైట్ బాగా అర్ధరాత్రి దాకా మా ఈ యొక్క మృతుడు ఎవరైతే ఉన్నారో హరికి ఎక్కువ తాపిస్తారు, వీళ్ళు మాత్రం తక్కువ తాగుతారు. అతను బాగా ఎక్కువ కైపులేకి వెళ్ళిన తర్వాత ఈ గౌతమ్ అనే అతను ఒక పెద్ద రాయి తీసుకొని తల మీద కొడతాడు. అదేవిధంగా ప్రేమ్ కుమార్ ఒక రాడ్ తీసుకొని తల మీద కొడతాడు. కొట్టిన తర్వాత చనిపోతాడు. వెళ్ళి విచారించుకోవాల్సి ఉంది. ఆ తర్వాత దీంట్లో తదుపరి చర్యలు తీసుకుంటారు.
ఎడిటింగ్ చేస్తా.
నలుగురిని రిమాండ్ పెట్టేశారు సార్.
సార్, నిన్న ఎవరినో ఒక 6 మందిని.
వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం మందపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా లింగాల సుమలత మధుకర్ మాట్లాడుతూ మందపల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్యతో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
తెల్ల పేపర్ల గౌను వార్డు మెంబర్ది. ఇగో ఈ రెడ్ పేపర్ల బాల్. ఆయా.
రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
నువ్వు అటు తిరుగు, అటు తిరుగు.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం.
గుర్తు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ఇది బాల్ గుర్తుకేయాలి. రెండో నెంబరు వార్డు మెంబరు గ్యాస్ పొయ్యి రెండింటికి వేయాలి. రెండు.
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు లింగాల సుమలత మధుకర్. మా గ్రామం మందపల్లి, మండలం దుగ్గొండి, జిల్లా వరంగల్. నర్సంపేట నియోజకవర్గ గౌరవనీయులైన దొంతి మాధవరెడ్డి గారు, నర్సంపేట బ్లాక్ అధ్యక్షుడు తోకల శ్రీనివాసరెడ్డి గారు, మండల అధ్యక్షుడు చుక్క రమేష్ గారు, మన మండల కమిటీ, గ్రామ కమిటీ అందరి తరపున నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా టికెట్ ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదములు. నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా బాల్ గుర్తు వచ్చింది. ఆ బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని నా ప్రార్థన. నేను గతంలో 20 సంవత్సరాల నుంచి మహిళలతో విలేజ్ లో పనిచేయడం జరిగింది. నేను పార్టీలో కూడా కొన్ని సంవత్సరాల నుండి పార్టీలో పనిచేయడం జరుగుతుంది. మాకు తర్వాత ఇప్పుడు దొంతి మాధవరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మా మహిళా బిల్డింగ్ తెచ్చుకున్నాం. ఫస్ట్ మా దుగ్గొండి మండలంలో మహిళలకు మా స్ఫూర్తి గ్రామైక్య సంఘం మేము కట్టించుకోవడం జరిగింది. ఇప్పుడు నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా గెలిపిస్తే నేను ఊరికి కూడా అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. మన ఊరిలో ఫస్ట్ గ్రామ పంచాయతీ, కొత్త గ్రామ పంచాయతీ కావాలి, అంగన్వాడీ సెంటర్ కావాలి, ఆరోగ్య హెల్త్ సెంటర్ కావాలి. ఇవన్నీ మన విలేజ్ మహిళలకు బతుకమ్మ విగ్రహంతో మహిళలకు బతుకమ్మ విగ్రహం ప్లేస్ కావాలి. ఇవన్నీ నేను మన మందపల్లి గ్రామ పంచాయతీకి నేను కట్టుబడి ఉంటానని, పార్టీలకు అతీతంగా నేను 5 సంవత్సరాలు పనిచేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. విలేజ్ లో సీసీ రోడ్లు కానీ అర్హులైనందరికీ ఇండ్లు ఇప్పిస్తానని చెప్పడం జరుగుగా. మా మందపల్లి గ్రామంలో నేను గెలిచిన వెంటనే సీసీ రోడ్లు, అర్హులైనందరికీ ఇల్లు కూడా ఇప్పిస్తానని చెప్తున్నాను. నాకు సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బాల్ గుర్తు రావడం జరిగింది. ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుచున్నాను.
ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల అర్ధనగ్న ప్రదర్శన. మంగళగిరిలోని ఏపీఐఐసి బిల్డింగ్ ఎదుట ధర్నా. తమకు రావాల్సిన బకాయిలు వెంటనే చెల్లించాలంటూ ధర్నా చేస్తున్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు. ఆరో రోజు కొనసాగుతున్న ధర్నా.
మేము బతుకుతామండి.
విశాఖ రోడ్ల మీద బండ్లపై టిఫిన్లు చేస్తే మటాష్. కొత్త కొత్త పేర్లతో టిఫిన్స్ పేరిట పాచిపోయిన ఆహారం. ఎంవీపీలో చిట్టి చిట్టి నేతి ముత్యాల ఇడ్లీ పేరిట టిఫిన్ బండ్లు. తనిఖీలు చేసిన GVMC she teams. Food safety అధికారులు పాచిపోయిన నిల్వ ఉంచిన ఆహార పదార్థాలు వాడుతున్నట్లు గుర్తింపు. మష్రూమ్స్, పన్నీరు వంటి కర్రీలు కంపు కొడుతున్నట్లు దుర్వాసనలు. 2500 రూపాయలు మాత్రమే జరిమానాలు విధించి చేతులు దులుపుకున్న ఫుడ్ సేఫ్టీ.
ఎందుకు వెళ్తారమ్మా? 2500 అది మేము చెప్పింది సార్. 18వ వార్డులోనే ఈరోజు రైడ్ చేసాం, ఏసురాజా సర్కిల్ ఒంటిబొమ్మ దగ్గర. అయితే ఇక్కడ టిఫిన్ షాప్ లో మాకు దాదాపుగా నిల్వ ఉన్న బాగా ఫ్రీజ్ అయిపోయిన కర్రీస్, పన్నీరు, తర్వాత మష్రూమ్ గట్టా దొరికాయి. వీటన్నిటిని కూడా సీజ్ చేసి ఇప్పుడు డెస్ట్రాయ్ చేయబోతున్నాం. అలాగే ఫైన్ కూడా ఇంపోజ్ చేసాం. She team commissioner గారి ఆర్డర్స్. ఆయన ఫైన్ ఇంపోజ్ చేసి ఈసారి వదలమన్నారు. ఇదంతా కూడా మేము డస్ట్బిన్ లో డిస్ట్రాయ్ చేసేస్తాం. ఓకేనా? ఇది డిస్ట్రాయ్ ఫైన్ ఏమన్నారు ఈసారికి.
మీరు మెన్షన్ కానీ తెలియదు, పైన అన్నది ఉండదు. మినిమం 2 లక్షల పైన ఉంటుంది. అది కూడా మీరు జడ్జి గారి దగ్గరే కట్టాలి.
ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. మీరు ఆ రోజు చెప్పాము, మీరు పొద్దున్న పొద్దున్న వెళ్ళమ్మా, మీరు ఆయన తారీఖు వాడిని గురించి పెరిగారు మీరు.
మీరు చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తేడా ఉంది అనిపిస్తే ఇదంతా కూడా ల్యాబ్కి టెస్ట్ పంపిస్తాం, శాంపిల్ తీసుకోండి. మీరే చెప్పండి, ఫైన్ కడతారా?
చూపిస్తాం. ఎమ్మెల్యే వెళ్ళిపోయి తినగలుగుతాం బండి మీద అని వెళ్ళిపోతాం బండి తీసుకొని. బాబు ప్రజల ఆరోగ్యాన్ని నమస్కారం అండి బాబు అని.
జనగామ జిల్లా లింగాలఘనపురం మండల కేంద్రంలో మండలం పార్టీ అధ్యక్షులు బస్వగాని శ్రీనివాస్ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. పాల్గొన్న ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడారు.
ఈరోజు లింగాల ఘన్పూర్లో నేను పర్మిషన్ కోసం పెట్టుకోవడం జరిగింది. లింగాల ఘన్పూరు, జీడికల్, ఇటుపక్క గ్రామాలు వనపర్తి కానీ, వడిచెర్ల కానీ, మాణిక్యాపురం, సిరిపురం అన్నీ కూడా గ్రామాల పర్మిషన్ పెట్టుకుంటే 7వ తారీఖు రోజున మేము పర్మిషన్ కోసం పెట్టినాం. పెడితే 8వ తారీఖు మాకు కావాలని అంటే 8వ తారీఖు కడియం శ్రీహరి అని ఎమ్మెల్యే వస్తున్నాడు, ఆయనకు రక్షణ ఎక్కువ ఇవ్వాలి, మా పోలీస్ బందోబస్తు ఎక్కువ కావాలి కాబట్టి మీకు ఇవ్వలేమని చెప్పేసి అంటే 9వ తారీఖు పెట్టుకోమని చెప్పి మాకు చెప్పాను. సరే అని అదే రోజున 9వ తారీఖు కావాలని చెప్పేసి మేము ఇచ్చినాం. 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు వెళ్ళపోతున్నా కూడా దరిదాపుగా 100 సార్లు ఫోన్లు చేసినాం. రకరకాల ఎంఆర్ఓ ఆఫీసు కానీ, కలెక్టర్ కానీ, ఎస్ఐకి, సిఐకి, డీసీపీకి.
ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే, మేము ఆల్రెడీ ఇచ్చేసినాం సార్ అని ఎస్ఐ చెప్తాడు, సిఐ చెప్తాడు, డీసీపీ చెప్తాడు, ఎంఆర్ఓ వస్తే మాకు ఇవ్వలేదంటాడు. వీళ్ళు ఏమంటే వాళ్ళు, వాళ్ళు ఏమంటే వీళ్ళు అని చెప్పేసి చివరికి మీకు మధ్యాహ్నం, ఇవాళ మధ్యాహ్నం ఇస్తున్నానని చెప్పింది. మాకు మధ్యాహ్నం మేము చేయలేము, 5 గంటలకు అయిపోతుంది, లింగాల గణపురం హెడ్ క్వార్టర్స్ ఖచ్చితంగా మాకు కావాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ చివరికి పర్మిషన్ అర్ధరాత్రి తర్వాత రోడ్డుకి అటువైపు ఉన్న గ్రామాలకు మాత్రమే పర్మిషన్ ఇచ్చిండ్రు, రోడ్డుకి అటుపక్కన మాత్రమే ఇచ్చి ఇవాళ మాకు ఇక్కడ లింగాల గన్పూర్లో మేము మాట్లాడకుండా ఇటువైపు గ్రామాలన్నింటిలో కూడా ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందో గెలిచే దగ్గర నన్ను ఎట్టి పరిస్థితుల్లో ఇంకొద్దిగా ఊపు వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఓడిపోతున్న దాంతో నన్ను రాకుండా పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా ఎంఆర్ఓ, మిగతా రెవెన్యూ వ్యవస్థ అడ్డుకున్నది. మేము అందరికీ వాళ్ళందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు చట్ట ప్రకారం పోవాలి. మేము అడిగితే 8వ తారీఖు వాళ్ళకి ఇచ్చిన 9వ తారీఖు మీకు ఇస్తామని, ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ర్యాలీ పెట్టుకుంటున్న ఉద్దేశంతో వాళ్ళకి మేము పర్మిషన్ ఇచ్చినామని చెప్పేసి మేము అడిగినప్పుడే వాడు కూడా అప్లికేషన్ పెట్టుకోలే, అయినా కూడా మాకు పర్మిషన్ ఇచ్చినామని చెప్పేసి అబద్ధాలు చెప్పి నిన్నట్టుండి మాకు పర్మిషన్ ఇవ్వలేదు. అయినా 6 గ్రామాలు పోయి వచ్చినాం. ఈ సందర్భంగా వారి యొక్క వైఖరిని ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో అందరికీ అన్నీ చెప్పుకునే హక్కు ఉంటుంది. కనీసం కడియం శ్రీహరి మొదటిసారి ప్రాంత ప్రజలు ఆయన్ని ఎన్నుకున్నారు. ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా లేడు, మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా వస్తుండు. కానీ ఎమ్మెల్యేగా లేకుండా చాలా చిల్లర వేషాలు వేస్తున్నాడు. నిన్న మా మండల అధ్యక్షుడు ఈ బల కొడతా అని చెప్పేసి అంటాడు శ్రీనివాసుని పట్టుకొని, నీ ఈ బల కొడతా అని. ఎందుకు ఈ బల కొడతాడు? ఆయనకు మండల అధ్యక్షునిగా ఉండి ఓట్లు వేయించి గెలిపించినందుక, ఆయన ఎమ్మెల్యే చేసినందుక, అంటే ఆయనతో పాటు రానందుక? నీలాగా తిని వాసాలు లెక్క పెట్టేటోడు కాదు. ఇప్పుడు నీ ఉన్న మా యొక్క కార్యకర్తలు కానీ నాయకులు నికార్సైన వాళ్ళు, తెలంగాణ వాదులు. నీలాగా ఎన్టీ రామారావుకు మోసం చేసి చంద్రబాబు నాయుడు దగ్గర స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ కాదా? మొన్న మీరు ఆంజనేయులాడికి తనలాడిన పంపులు 3, 42 కిలోమీటర్ల టన్నెల్లో పోయింది కేసీఆర్ కాదా? ఆ పెద్ద పెద్ద మోటార్లు వచ్చింది కేసీఆర్ కాదా? నువ్వు నీ ముఖానికి ఇక్కడికి నీళ్ళు తీసుకొచ్చినావు. నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే లేవు, నీ యొక్క చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో లేడు. నేను దేవాలయ సృష్టికర్త అంటావు, నువ్వు ఎన్కౌంటర్ల సృష్టికర్తావు.
అంతే తప్ప దేవాదాయ సృష్టికర్త కాదు. కాబట్టి ఇక్కడ నాయకులు, కార్యకర్తలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇటువంటి పిట్ట బెదిరింపులకు, ఉడత ఊపులకు భయపడాల్సిన అవసరం లేదు. మీకు అండగా పార్టీ ఉంటుంది, మీకు అండగా జనగామ ఎమ్మెల్యేగా నేనుంటా. ఖచ్చితంగా అది పోలీస్ కానీ మిగతా వాళ్ళు కానీ భయపట్టిస్తే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకు.
కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనదారులు దొంగిలిస్తున్న వ్యక్తిని కర్నూలు పోలీసులు మంగళవారం అరెస్ట్ చేశారు. నిందితుడి వద్ద నుండి 42 బైకులు స్వాధీనం చేసినట్లు కర్నూలు డీఎస్పీ జె బాబు ప్రసాద్ వెల్లడించారు. పోలీస్ ఇన్స్పెక్టర్ అరుణ్ కుమార్ రాయ్ తన సర్వీస్ రివాల్వర్తో ఆత్మహత్య చేసుకున్నారు. మహిళా కానిస్టేబుల్ మీనాక్షి శర్మతో ప్రేమ వ్యవహారం, ఆమె పెళ్లి కోసం 25 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం వల్లే ఇన్స్పెక్టర్ ఆత్మహత్య చేసుకున్నారని అధికారులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో మీనాక్షి శర్మపై హత్య కేసు నమోదైంది. ఆమెపై గతంలో కూడా అత్యాచారం కేసు నమోదైనట్లు సమాచారం. అఖండ 2 రిలీజ్పై వీడిన ఉత్కంఠ. సినిమా విడుదలకు మద్రాస్ హైకోర్టు గ్రీన్ సిగ్నల్. ఈ నెల 12వ తేదీన థియేటర్లోకి అఖండ 2 తాండవం. ఆర్థిక వివాదంతో డిసెంబర్ 5నే రిలీజ్ కావాల్సిన అఖండ 2 విడుదలకు బ్రేక్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.